సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి ముఖ్య అతిథులుగా చేసినటువంటి ఎమ్మెల్యే గారికి, యాలాల మండల ప్రెసిడెంట్ నర్సిరెడ్డి అన్న గారికి, దారాసింగ్ అన్న గారికి, అంజన్న గారికి, శ్రీధర్ అన్న గారికి, భీమన్న గారికి, పురుషోత్తంరావు సార్ గారికి, సిద్ధరాజ శ్రీనన్న గారికి, రవిగౌడ మామ గారికి, అట్లాగే కిరణ్ అన్న గారికి, ఇక్కడ వచ్చినటువంటి యూత్ ప్రెసిడెంట్ వీరు గారికి, అలాగే కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు తాండూరు నియోజకవర్గంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ గత 10 సంవత్సరాల నుంచి కూడా 40,000 చెక్కులు మనకు పెండింగ్లో పెట్టి పోయింది. అవన్నీ అప్పులు కాంగ్రెస్ ప్రభుత్వం మీద వేసి వెళ్ళింది. మేము ఇస్తున్నామని చెప్పుకున్న టీఆర్ఎస్ పార్టీ ఈరోజు చాలా అన్యాయం చేసిపోయింది. అవన్నీ బాధ్యతలన్నీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద వేసింది. ఆ బాధ్యతలను నెరవేరుస్తూ అన్ని రకాలుగా ముందరికి వెళ్తూ ఎన్ని అప్పులు పెట్టినా కూడా మన ఎమ్మెల్యే గారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఎన్ని అప్పులున్నా కూడా మన తాండూరు కాన్స్టిట్యున్సీకి అభివృద్ధి విషయంలో వెనుకాడకుండా ప్రతి దాన్ని కూడా కొడంగల్తో సమానంగా, వికారాబాద్ జిల్లాలో కొడంగల్తో సమానంగా మన అభివృద్ధి కావాలి తాండూరు అని చెప్పి ప్రతి గ్రామానికి, అదేవిధంగా ఎవరికైనా ఆపద వచ్చిన విషయంలో కూడా ఈ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను తూచా తప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా అందజేస్తామని చెప్పి మన ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చారు. అదేవిధంగా ఆ ఇచ్చిన హామీని ఇప్పుడు ఎన్ని అప్పులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళకు ఖచ్చితంగా ఎన్ని డబ్బులు ఉన్నా, ఎన్ని లక్షలైనా కూడా 10 లక్షల వరకు కూడా వాళ్ళు ఖచ్చితంగా ఇప్పటి వరకు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమానికి కూడా విచ్చేసినందుకు ఈ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను కూడా అందరికీ కూడా ప్రతి ఒక్కరికి చేరుతున్నాయి. కాబట్టి మన తాండూరు నియోజకవర్గంలో మనం ఎమ్మెల్యే గారికి కృతజ్ఞత చూపాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్, జై కాంగ్రెస్.